Praise the Lord. ఈరోజు వాక్యము మే నెల 29వ తారీఖు 2025. 2 Corinthians(రెండు కొరింథీయులకు) రాసిన పత్రిక 10వ అధ్యాయము 5 మరియు 6 వచనాలు. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి, మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, మనము ఈ లోకంలో ఉన్నంత వరకు దేవుని రాజ్యము స్థిరపడాలని మనము ప్రయత్నం చేయాలి. మనం చాలా పని చేయాలి. మన సొంత రక్షణను కొనసాగించుకుంటూ ఇతరులు కూడా రక్షణ పొందడానికి మనము ప్రయత్నం చేయాలి. కానీ ప్రతి ఒక్కరూ తమ రక్షణను కోల్పోవడానికి అపవాది మళ్ళీ 24 అవర్స్ పనిచేస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కరిని వారి వారి ఏ వీక్ ఏరియా ఉందో దానిలో శోధించడానికి ప్రయత్నిస్తాడు. ఉదాహరణ, ఒకరు డబ్బు విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటే మరి స్త్రీల విషయంలో తప్పు చేసేటట్టు చూస్తాడు. లేదా రెండింటిలో బాగా ఉన్న వారిని ఇంకో రకంగా శోధిస్తాడు. లేదా అన్నింటిలో బాగా ఉన్న వారిని నీకు హెల్త్ బాగలేదేమో, నీవు చనిపోతావేమో అలాంటి, లేదా లేనిపోని భయాలను సృష్టించి నెగిటివ్ థాట్స్ను క్రియేట్ చేస్తాడు. ప్రతి ఒక్కరిని తన రాజ్యానికి లాగడం అపవాది యొక్క విధి. దానికోసం అతను ప్రతి ఒక్కరికి తగిన విధంగా అన్ని రకాల ఆయుధాలను ఉపయోగించడానికి ప్రయత్నిస్తాడు. అతను ప్రతి ఒక్కరిని తనదైన రీతిలో శోధించడానికి ప్రయత్నిస్తాడు. ఆ వ్యక్తి విశ్వాసంలో బలంగా ఉంటే అతను లేదా ఆమె ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేయడానికి అతను వారి మనస్సులో ప్రతికూల ఆలోచనలను సృష్టిస్తాడు. దేవుని జ్ఞానానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడి ఉండేలా జాగ్రత్త పడండి. అన్ని అనవసరమైన వాదనలను కూల్చివేసి అపవాది ప్రణాళికలను వ్యతిరేకించడానికి వాక్యములో ఎదగండి. వాక్యములో ఎదగండి. అప్పుడు అపవాది చేసే ప్రతి ప్రయత్నాన్ని తిప్పికొట్టగలరు. అంత మటుకు మన రక్షణను కొనసాగించుకుందాం. ప్రార్థిద్దామా? తండ్రి, మరి ఒకసారి మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా, ఎవరినైతే అపవాది చెరపట్టాలని ప్రయత్నిస్తున్నాడో వాని ప్రయత్నాల నుండి మమ్మల్ని విడిపించండి. పరిశుద్ధాత్మ తండ్రి, ఎప్పుడైతే మేము శోధించబడుతున్నామో ఆ శోధనను జయించడానికి కావాల్సిన శక్తి మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్క ఆలోచన దేవునికి విరుద్ధంగా ఉంటే దానిని చెరపట్టి క్రీస్తుకు లోపరచి విజయవంతమైన జీవితంలో ముందుకు పోవడానికి మాకు సహాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. నవ్వు, యేసు నిన్ను ప్రేమిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.